స్థానిక కొల్లిపరలోని కృష్ణా కరకట్ట కృష్ణా వెస్ట్ కాలువ మీద 4.19 కోట్ల అంచనా వ్యయంతో హై లెవెల్ వంతెన నిర్మాణ పనులకు ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో కలిసి గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ శాఖ కేంద్ర సహాయ మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని మాట్లాడుతూ ఎన్నికల ప్రచారంలో భాగంగా తెనాలిలో ప్రజలు మనోహర్ గారిని ఎన్నుకుంటే ఖచ్చితంగా మంత్రి అవుతానని చెప్పారు. అవసరమైతే పవన్ కళ్యాణ్ ద్వారా వెళ్లి అయినా సరే అభివృద్ధి పనులు చేస్తారని నమ్మామని, అందులో భాగంగానే అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయన్నారు. తెనాలి నియోజకవర్గంలో జాబ్ కార్డులు తక్కువగా ఉండడం వల్ల 2 కోట్ల నిధులు మాత్రమే వచ్చాయన్నారు. అయినా పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్లి తమ నియోజకవర్గానికి మరో 10 కోట్లను మంజూరు చేయించుకున్నారు మనోహర్ గారు అని అన్నారు. వాస్తవానికి ఈ వంతెనకు గతంలో వైసీపీ హయాంలో మంజూరు అయిందని, అయితే మ్యాచింగ్ ఫండ్ ఇవ్వలేక కోఆర్డినేషన్ చేసుకోలేని గత ప్రభుత్వం ఈ నిర్మాణాన్ని పక్కన పెట్టిందన్నారు. కూటమి ప్రభుత్వంలో కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ వంతెనను మంజూరు చేయించుకుని నిధులు కేటాయింప చేసుకోగలిగామని అన్నారు. కేవలం 9 నెలల వ్యవధిలోనే తెనాలి నియోజకవర్గానికి 36 కోట్ల నిధులు తీసుకురాగలిగామని చెప్పారు. రైతులకు ఉపయోగపడే డొంక రోడ్లు కూడా నిధులు తీసుకొచ్చి వేస్తామని అన్నారు. రాష్ట్రాన్ని అభివృద్ధితో పాటు సంక్షేమంతో ముందుకు వస్తుందని, కూటమి ప్రభుత్వం కలిసి ఉండాలని, ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని కోరుతున్నామని పెమ్మసాని అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ, బీజేపీ, జనసేన కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.